Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అయితే ఒక మార్కెట్లో ఒక ఐటము, రెండు ఐటాలు లేదా మూడు ఐటాలు మాత్రమే పడతాయినా ప్రతి రైతుకి పడే ధరలు కాదు ఇవి. ఓన్లీ టాప్ రేట్స్ మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పుంగనూరులో పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయలు. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు. హోసూర్ ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. పాలకోడు పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట యాభై ఐదు రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఇంకా కొన్ని మండీలు అయితే నాకు ఇన్ఫర్మేషన్ ఇంకా రాలేదన్నా, ఏమన్నా అలా ఇన్ఫర్మేషన్ వస్తే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.